వెళ్ళిపో. ఐదు రోజుల నుంచి వేరే అమ్మాయి అయితే ఎందుకు చేస్తావు? సావు.
నువ్వు కదా నేను ఇక్కడ ఎలా వెళ్తున్నా? తప్పు కాదు, నేను వెళ్తే తప్పు వచ్చిందా నీకు?
అవును.
నాటకాలు నాటకాలు చేస్తున్నా.
హాయ్ గైస్, ఈరోజు మా వైఫ్ పింకీ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. తను ఎలా అయినా రెచ్చగొట్టి నువ్వు నాకొద్దు వెళ్ళిపో అంటే తన రియాక్షన్ ఏంటి, తను ఎంత సీన్ చేస్తుంది, లేదా యాక్సెప్ట్ చేస్తుందా, యాక్సెప్ట్ చేస్తే ఒకవేళ వెళ్ళిపోతుందా లేదా అనేది మనం ఇప్పుడు ప్రాంక్ చేసి చూద్దాం. యాక్చువల్లీ తను బయట దాకా వెళ్ళింది, వస్తుంది అనమాట. వెయిట్ చేద్దాం. వస్తుంది వస్తుంది. కూర్చో, పడుకున్నానులే. ఏం చూస్తున్నావు?
నేనేం చేశాను?
నేను నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
అద్దా ఏంటి?
నేను నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పు.
నన్ను వదిలేయచ్చు కదా,
సరే నువ్వు వెళ్ళిపో.
వెళ్ళిపో.
నువ్వు వదిలేయాలనుకుంటున్నావు, నేను కాదు కదా.
నువ్వు నన్ను అదేంది మే సీరియస్గా, జోక్గా కాదు,
నేను కూడా సీరియస్గా వెళ్ళిపో.
సీరియస్గా.
సీరియస్గా వెళ్ళిపో.
మీ మమ్మీ వాళ్ళు బాగా నీట్గా చూసుకుంటారు.
వెళ్ళిపో.
నన్ను వెళ్ళిపోమంటావేంది? నిన్ను వెళ్ళిపోమంటే నేను వదిలేసి నేను ఎందుకు వెళ్ళిపోతాను?
నువ్వే కదా వదిలేస్తున్నప్పుడు, నువ్వు కదా వెళ్ళిపో.
నిన్ను వదిలేసి వెళ్ళిపోమంటున్నా.
అదే నేను చెప్తున్నా, నువ్వే వదిలేసి వెళ్ళిపో.
నేను నిన్ను వదిలే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపో అంటున్నా, నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతా అనట్లా.
నేను అదే చెప్తున్నా, నువ్వు నన్ను వదిలేస్తున్నావు, నువ్వే వెళ్ళిపో. అప్పుడు నన్ను వదిలే, నేను ఎందుకు వెళ్ళిపోవాలి మరి?
నేను వెళ్ళిపోను. నేను చూడు, నేను ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నాను.
చూస్తున్నా చెప్పు. ఏంటి ఇంకొక ఏ అమ్మాయి?
అమ్మాయిని, ఎవరో ఒక అమ్మాయిని వదిలే,
ఎవరు ఎవరు?
ఎవరో ఒకళ్ళు
ఎప్పటి నుంచి?
కనీసం ఒక ఐదు రోజుల నుంచి.
ఐదు
నువ్వేందుకు కొడుతున్నావు? ఆగు.
వేరే అమ్మాయి అన్నావు కదా,
వేరే అమ్మాయి అయితే కొట్టాలా?
వేరే అమ్మాయి కొట్టాలా అంటే కొట్టక ఏం చేస్తారు?
ఎందుకు కొడతారు?
కొట్టక ఏం చేస్తారు?
వెళ్ళిపో.
ఎక్కడికి? నే నేను ఎందుకు వెళ్తుండ్రో నేను ఎందుకు వెళ్తుండ్రో?
ఏంది కొడుతున్నావు
ఇంకో అమ్మాయిని ఎలా చేస్తా?
నువ్వు? మాయ్
చిక్కింది నాకు ఛాన్స్, కొడతాను.
చెక్కితే ఏంటి కొట్టేది?
ఏ మరి ఇంకో అమ్మాయి ఏంటి? ఇంకో అమ్మాయి ఏంది?
నేను చెప్పేది ఒక్క నిమిషం విను.
వింటున్నా వింటున్నా చెప్పు.
చెయ్యొదులు చెయ్యొదులు చెయ్యొదులు.
చెప్పు.
ఏంది కత్తెర్లు గిత్తెర్లు అనేది ఇస్తాను.
కత్తి పెట్టి తీసుకున్నా.
చెప్పు.
బోల్.
నేను ఐదు రోజుల నుంచి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా. నేను ఆ పిల్లకి చెప్పా, నాకు పెళ్ళి అయింది, నాకు ఒక కొడుకున్నాడని.
ఏమని?
ఏం పర్లేదు, నిన్ను నీ కొడుకుని నేను చూసుకుంటా, ఆ పిల్లని వదిలే అంటుంది.
ఆ పిల్లలు ఏమంటే పిల్లలు ఏమంటే ఆ పిల్లలు ఏమంటే నేను వెళ్ళిపోయేది ఇంద్రా, నేను ఎందుకు వెళ్ళిపోవాలిరా?
వెళ్ళిపో.
ఆ పిల్లలు
నువ్వు ఊరకూర కొట్టగాక ఎందుకు కొడతా
ఎందుకు అరుస్తున్నా? ఎందుకు నోరు లెగుస్తుంది? చేస్తుంది తప్పు, మళ్ళీ నోరు నోరు ఎందుకు లెగుస్తుంది?
కొడుతున్నా? ఏదైనా మాటలతోటి దేవుడు నోరు ఎందుకు ఇచ్చాడు?
అరవటానికి, చేతులు ఇచ్చి కొట్టడానికి. చెప్పు.
చేతులు ఇచ్చింది కొట్టడానికి కాదు, పని చేసి బతకండి రా అని.
నువ్వేం చేస్తున్నా? నువ్వేం పనులు చేస్తున్నా?
నేనేం పని చేయట్లా
అమ్మాయి అమ్మాయిలు అమ్మాయిలతో అసలు నీకేం పని? పెళ్ళి అయ్యాక ఇంకో ఇంకో అమ్మాయితో నీకేం పని?
మాయ, నేను మాట్లాడేది విను మాయ,
నేను నువ్వు పెళ్ళి అయ్యాక ఇంకో అమ్మాయితో ఏం పని?
నేను మాట్లాడేది విను.
పెళ్ళి అయ్యాక ఇంకో అమ్మాయితో ఏం పని?
కొట్టగాక నువ్వు ఫస్ట్ కొట్టగాక. నీకు ఎట్ట చెప్తే అర్థమైంది? ఇప్పుడు మనసులో ఒక అమ్మాయిని పెట్టుకొని నిన్ను నా పక్కన పెట్టుకోవాలంటే ఎట్ట పెట్టుకోమంటావు?
సరే
నువ్వు వెళ్ళిపో,
పో, మనసులో ఉన్న ఆ అమ్మాయి దగ్గరికి పో.
నేను ఎందుకు పోతా? కొట్టగాక ఫస్ట్ నువ్వు.
కొట్టే మాట్లాడు. నువ్వు చేసేది పత్తి పనే.
నేనేం చేశాను? ఈ వయసులో ప్రేమ అనేది కామను.
ఏంటేంటి ఏంటేంటి
ఈ వయసులో ప్రేమ అనేది ఈ వయసులో ప్రేమ అనేది కామన్.
నీకు పెళ్ళయిందిగా?
అయినా కానీ ప్రేమ అనేది కామన్.
ప్రేమ సరే, నేను కూడా ఇంకొకరిని ప్రేమిస్తాను.
ఎందుకు ప్రేమిస్తా?
నువ్వెందుకు ప్రేమించు?
ఎందుకు ప్రేమిస్తావు? ఎందుకు ప్రేమిస్తావు?
నా
ఎందుకు ప్రే ఎందుకు ప్రేమిస్తావు? ఎందుకు ప్రేమిస్తావు?
అర్థం కాక అడుగుతా.
ఎందుకు ప్రేమిస్తావు?
చెయ్యి ఎందుకు తిప్పావు? చెయ్యి ఎందుకు తిప్పావు?
ఇంకొకటిని ఎందుకు ప్రేమిస్తావు?
చెయ్యి ఎందుకు తిప్పావు?
ఇంకొకటిని ఎందుకు ప్రేమిస్తావు?
నువ్వు కదా నేను ఇక్కడ ఎలా వెళ్తున్నా?
నేను వెళ్తా.
నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు వెళ్ళినప్పుడు తప్పు కాదు, నేను వెళ్తే తప్పు వచ్చిందా నీకు?
అవును.
నాటకాలు నాటకాలు చేస్తున్నా
మే కొట్టకాగా ఏంది?
ఏంది?
ఆగు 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 ఆగు. ఇది ప్రాంక్, వీడియో రికార్డ్ చేస్తున్నా. వదులు.